ఇటు తెలంగాణ పోలీసులే కాదు, అటు ఆంధ్ర పోలీసులు కూడా ఆటగాళ్ళని పాపం నిరుత్సాహపరిచే ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఏందో కంటిన్యూస్గా ఎట్లా ఇట్లా పాపం మళ్ళీ ఎవరు జోలికి వచ్చిన వాళ్ళు కాదు, ఎవరి తెరువు పోయినోళ్ళు కాదు. నరదిష్టి అసలు మంచి కాదబ్బా. నరుని కన్ను పడొద్దని పెన్నా నది ఐలాండ్లో ప్రాక్టీస్ చేస్తున్నారు ఆ 12 మంది ఆటగాళ్ళు. వాళ్ళని పాపం కొంచెమన్నా జాలి దయ మర్యాద లేకుండా ఎంత నిర్దాక్షిణ్యంగా ఉరికి చురికొచ్చి అరెస్ట్ చేసారో చూడుర్రి పాపం.
ఇంతకు ముందే కోడి పందాల క్రీడాకారుల స్ఫూర్తిని దెబ్బతీసి ఎంత దయనీయంగా నిరుత్సాహానికి గురి చేసిరో ఆ రంగారెడ్డి పోలీసులన్న వార్త చూపెట్టినాం కదా. ఇక ఇప్పుడు ఆంధ్ర నెల్లూరు పోలీసుల దాష్టీకం ఎట్లుందో చూడు ఈ క్రీడాకారుల మీద. పాపం గద్దొస్తే కోడి పిల్లలు చెట్టుకోటి పుట్టకోటి పారిపోయి జాక్కున్నట్టే ఉరుకులు పరుగులు పెట్టి కంపచెట్ల పంటి ఎట్లా జాక్కున్నారో చూడు ఔత్సాహిక క్రీడాకారులంతా. ఇంతకు వీళ్ళు ఏ ఆట ఆడుతున్నారంటే పేకాటనట. పబ్లిక్ ప్లేస్లలో కాదు, ఫామ్ హౌస్లో అసుంటి పర్సనల్ ప్లేసు అంతకంటే కాదు. పెన్నా నది నడిమిట్లా ఉన్న ఒక ఐలాండ్ల పేకాట పెట్టిరట ఈ పాపన్నలంతా. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం దగ్గర ఉన్న పెన్నా నది ఐలాండ్ల పేకాడుతున్నారట 12 మంది ఆటగాళ్ళు. వాళ్ళ అసిస్టెంట్లు వీళ్ళంతా కలిపి ఓ 20 మంది మీదనే ఉన్నట్టున్నారు. కాకులు దూరని కారడవసంటి ఐలాండ్లకు పడవలేసుకొని వచ్చి నిమ్మలంగా పేకాడుతుంటే డ్రోన్ కెమెరాలతో పసిగట్టి వీళ్ళ పచ్చని ఆటల నిప్పులు పోసినంత పనిచేసిరు పోలీసోళ్ళు. ఎంత దూరం పారిపోతారు, ఎటు పోయినా గాలి ఎగురుకుంటే ఎంటవాడి అడ్రస్ కనిపెడితేనే ఉండే డ్రోన్ కెమెరా. మొత్తం 12 మందిని అరెస్ట్ చేసి 3 లక్షల నగదు పైకము, 3 కార్లు, 6 బండ్లు, 14 ఫోన్లు గుంజుకొని కేసు పెట్టిరట బయటికి రాగానే. పాపం ఎంత డిసప్పాయింట్ అయినరు అన్నలు. అస్సలు కనిపెట్టలేరని మస్తు స్కెచ్ చేసిరు కానీ ప్లేయర్ల పాలిట కొరకరాని కొయ్యలెక్కనే తయారైనాయి ఈ పోలీసు వాళ్ళ డ్రోన్లు సల్లగుండా. చచ్చా, మన రెండు తెలుగు రాష్ట్రాలలో ఆటగాళ్లకు అస్సలు ప్రోత్సాహమే ఉండలేదు. పోనీ ప్రోత్సాహం ఇయ్యకుండా గిట్లా నిరుత్సాహపరచుడే అస్సలు పద్ధతి అనిపించలేదు అని మస్తు ఫీల్ అవుతున్నారట నెల్లూరున్న సాటి పేకాట రాయుళ్ళంతా.